కోడి కింద మేము పాత గుడ్లు వేసినాం మామ. ఈ కోడి కింద ఇప్పుడు ఈ కొత్త గుడ్లు వేద్దాం. ఇక్కడ చూస్తున్నావుగా ఎన్ని గణం గుడ్లు వెళ్ళాయి చూడే. అబ్బా అబ్బా అబ్బా. ఈ గుడ్లతోటి 24,000 సంపాదించవచ్చు. అది ఎట్లా చెప్తా ఈ వీడియోలో మొత్తం చూడు మామ. ఇవి ఒక 55 + 5 అంటే 60, 70, 76 గుడ్లు మామ మొత్తం. కావాలంటే నువ్వు లెక్క పెట్టు, 76 గుడ్లు. ఆహాహాహా. ఈ గుడ్లను ఏం చేద్దాం అంటే పొదుగేద్దాం మామ. దానికన్నా ముందు మా దగ్గర మూడే పొదుగున్న కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ కొత్త గుడ్లను ఏం చేస్తాం, పక్కగా పెట్టేద్దాం. ఇక వీడికి ఇక ఈ కోడి దగ్గరికి ఇక మేము పాత గుడ్లు వేసి కొద్దిగా అలవాటు చేసినాం ఈ కోళ్ళకి. ఇప్పుడు కొత్త గుడ్లు తీసుకొచ్చి పెట్టేసినామంటే ఆరాంగా కూర్చుంటుంది. అలవాటు చేయకుంటే ఏమవుతుంది అంటే కొత్త గుడ్ల పైన వేరే వేరే జాగాల నుంచి కోడి పట్టుకొచ్చి కొత్త గుడ్ల పైన కూర్చోబెట్టి కూర్చోమ్మా కూర్చోమ్మా అంటే ఏం చేస్తాయి, లేచి లేచి ఉరుకుతుంటాయి. లేదంటే గుడ్ల పైన లెటరింగ్ చేసేసి ఖరాబ్ చేసేస్తాయి, లేదంటే గుడ్లు పలగొట్టేస్తాయి, బలవంతంగా కూర్చోబెడతాయి. అందుకోసం పాత గుడ్లు వేసి అలవాటు చేసిన తర్వాత 3 రోజులు అలవాటు చేసిన తర్వాత ఏం చేస్తావు, కొత్త గుడ్లు వేసేస్తే మరాజ్గా మస్తుగా కూర్చుంటుంది మామ. ప్రజెంట్ అయితే మా దగ్గర మూడే పొదుగున్న కోళ్ళు ఉన్నాయి. ఒక్కో దానికి 18 18 గుడ్లు వేస్తాం. 18 గుడ్లు ఇంటూ 3 కోళ్ళు అంటే 54 గుడ్లు అయిపోతాయి మామ. ఈ 54 గుడ్లలో నుంచి ఒక్కో కోడి 15 15 పిల్లలు తీసింది అనుకుందాం. 3 కోళ్ళు ఇంటూ 15 పిల్లలు అంటే ఎన్నే, 45 పిల్లలే మామ. ఈ 45 పిల్లలకు మనం పెద్ద చేసినాం అనుకో, పెద్ద చేసిన దాకా 5 పిల్లలు చచ్చిపోయినా కూడా 5 చచ్చిపోతే 40 మిగులుతాయి మామ. 40 మిగిలినాయి అంటే 40 ఇంటూ ఒక్క బర్డ్కి మనం 600 లెక్కలో అమ్మినాం అనుకో. బర్డ్ అంటున్నా నేను, కేజీ అంటలే, బర్డ్ పుంజు ఉంటే 800 రూపాయల దాకా పోతుంది. మనం అది నార్మల్ రేట్ అనుకుందాం 600 రూపాయలు. కోళ్ళు పెట్టెలు అన్నీ కలిపేసి గంపగుత్త లెక్కలో ఒకటి 600 అమ్మితే 40 బర్డ్స్ ఇంటూ 600 అంటే 24,000 మామ. ఈ ఒక్క బ్యాచ్ తోటి ఇట్లా చేస్తే ఇదొకటి మార్గం ఉంటుంది మనం పైసలు సంపాదించే. లేదు మాకు ఇంకా తొందరగా పైసలు కావాలి అంటే ఇప్పుడు నువ్వు ఎన్ని గుడ్లు, 18 గుడ్లు ఇంటూ 3 కోళ్ళ కూర్చోబెడుతున్నావు, 54 గుడ్లు అవుతాయి కదా. దీంట్లో నుంచి ఒక్కొక్క కోడి 15 15 పిల్లలు తీసినా కూడా 45 పిల్లలు అవుతాయి కదా మామ. ఈ 45 పిల్లలు ఇంటూ ఒక్క పిల్లకు పీవర్డ్ వేసి 70 రూపాయల నేనైతే అమ్ముతున్నా మామ. నువ్వు ఎంత అమ్ముతున్నావు అది నువ్వు క్యాలిక్యులేషన్ చేసుకో. 45 పిల్లలు ఇంటూ 70 రూపాయలు అంటే 3,150 రూపాయలు ఇన్కమ్ వస్తుంది మామ. ఈ కాలికి 3 కోళ్ళు గిన్నె గుడ్లు అవుతుంటాయి మామ. 21 రోజుల్లో పిల్లలు వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఏం చేస్తాను నేనంటే జర మా దగ్గర వర్కర్స్ జర సరిగ్గా చూసుకుంటలే, ఎందుకంటే క్లీనింగ్ మెయింటెనెన్స్ చేసి టైం మీద దానా నీళ్ళు పెడతలే. అందుకోసం ఏం చేయాల్సి వస్తుంది అంటే మాకు పిల్లలే అమ్మాల్సి వస్తుంది. ఇక నేనేం చేస్తున్నా అంటే ఈ 45 పిల్లలు, ఈ 45 పిల్లలను నేను ఇప్పటి నుంచి 21 తారీఖు ఎప్పుడు వస్తుంది నువ్వు లెక్కేసుకో, ఆ తారీఖు రోజు అమ్ముతా మామ. ఇక ఆ తారీఖు రోజు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది, బుక్ చేసుకుంటే అయిపోయి. రూపాయి తక్కువ తీసుకొని రూపాయి ఎక్కువ తీసుకోండి, 70 రూపాయలు ఫిక్స్ రేట్ ఉంటుంది మామ. ఎందుకంటే నా దగ్గర ఇట్లా రావద్దు కస్టమర్, అరే 70 రూపాయలు అన్నాడు అన్న, ఈ 50 రూపాయలు ఇస్తుండేనేమో 60 రూపాయలు ఇస్తుండేనేమో తగ్గిస్తే అన్న ఫీలింగ్తో రావద్దు. నేను నీకు 70 రూపాయలు ఇస్తున్నా అంటే ఏ కస్టమర్ అయినా కూడా కళ్ళు మూసుకొని రావాలి. మామ దగ్గర ఒకటే రేట్ ఉంటుంది, ఇక ఎక్కువ చెప్పి తక్కువ తీసుకోడు అన్ను ఫిక్స్ కావాలి. అట్లానే 45 పిల్లలు 70 రూపాయలకు ఒకటి అమ్ముతా నేను. ఎన్ని టోటల్ బ్యాచ్ అమ్ముతా మామ, 5 కావాలి 10 కావాలి అని కాదు. 45 పిల్లలు ఎవరికైనా కావాలంటే ఇప్పటి నుంచి కరెక్ట్ డేట్ వేసుకో. ఇవాళ డేట్ ఎంత, 21 డేట్ మామ, 21 తారీఖు ఇవాళ, ప్లస్ 21 దినాలు వేసుకో. ఏ డేట్ రోజు వస్తుందో ఆ డేట్ రోజు వచ్చి తీసుకోపో. బుకింగ్ చేసుకోవాలి. అడ్రస్ చెప్తా చూడు, అడ్రస్ ఏం లేదు, వికారాబాద్ దగ్గర మన్నెగూడ అని ఉంటుంది. హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్స్ పడుతుంది అనుకుంటా. ఆడికి వచ్చి తీసుకుపోయినావు అంటే కథం, మన్నెగూడ దాకా నేను తెచ్చి ఇచ్చేస్తా. ఇక కొందరు ఇట్లా కూడా చేస్తారు, మామ కావాలని ఫామ్ విజిట్ చేద్దాము అని నాకు కోడి పిల్లలు కావాలి మామ అని టైంపాస్కి ఇట్లా వస్తారు. అట్లా కాదు మామ, ఇక నేను ఫామ్ దగ్గరికి నువ్వు కోడి పిల్లలు తీసుకున్నా కూడా నేను ఫామ్ దగ్గరికి తీసుకోపోను. ఎందుకంటే జర రోగాల వల్ల జర పార్ట్నర్షిప్లా గడబడి అవుతుంది. అందుకోసమే ఏంటంటే జర బయటనే ఇచ్చేస్తాం మేము, మన్నెగూడ దగ్గర ఇచ్చేస్తాం, తీసుకొచ్చి ఇచ్చేస్తాం. మన్నెగూడ దానికి వస్తే చాలు. మేము పాత గుడ్లు వేసి కొద్దిగా అలవాటు చేసినాం ఈ కోళ్ళకి. ఇప్పుడు కొత్త గుడ్లు తీసుకొచ్చి పెట్టేసినామంటే ఆరాంగా కూర్చుంటుంది. అలవాటు చేయకుండా ఏమవుతుంది అంటే కొత్త గుడ్ల పైన వేరే జాగాల నుంచి కోడి పట్టుకొచ్చి కొత్త గుడ్ల పైన కూర్చోబెట్టి కూర్చోమ్మా కూర్చోమ్మా అంటే ఏం చేస్తాయి అవి? లేచి లేచి ఉరుకుతుంటాయి, లేదంటే గుడ్ల పైన లెటరిన్ చేసేసి ఖరాబ్ చేసేస్తాయి, లేదంటే గుడ్లు పలగొట్టేస్తాయి, బలవంతంగా కూర్చోబెడతాయి. అందుకోసం పాత గుడ్లు వేసి అలవాటు చేసిన తర్వాత 3 రోజులు అలవాటు చేసిన తర్వాత ఏం చేస్తావు, కొత్త గుడ్లు వేసేస్తే మరాజ్గా మస్తు కూర్చుంటుంది మామ. ఇక చాలు ఈ పాత గుడ్లు అన్నీ మేము ఏం చేసేస్తాం అంటే ఇప్పుడు తీసేస్తాం, సాఫ్ చేసేస్తాం. కోడి ఏడైతే నువ్వు కూర్చోబెడుతున్నావో గుడ్ల పైన ఆడ సాఫ్ ఉండాలి మామ జాగా. ఇక కోళ్ళ లెట్రిన్ తోటి ఇక గుడ్లు పగిలిపోయినే ఉండి ఖరాబ్ ఖరాబ్ ఉన్నది అనుకో ఏమవుతుంది, పెయిన్లు అయిపోతుంది. పెయిన్లు అయిపోయి ఇక ఆగం పరేషాన్ చేస్తాయి అవి. గుడ్లలో నుంచి పిల్లలు ఎక్కువ వెళ్ళాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి. రూల్ నెంబర్ 1, ఎక్కువ పాత గుడ్లు 10 రోజుల కన్నా ఎక్కువ గుడ్లు కూర్చోబెట్టినావు అనుకో దాంట్లో నుంచి పిల్లలు వెళ్ళాయి మామ. అందుకోసం ఏం చేయాలంటే 10 రోజుల లోపలనే గుడ్లను కూర్చోబెట్టేసేయాలి. లేదు నేను 15 రోజులు తర్వాత కూర్చోబెడతా, 20 రోజుల తర్వాత కూర్చోబెడతా అంటే వెళ్ళాయి పిల్లలు. దాని తర్వాత రూల్ నెంబర్ 2 ఏంటంటే నువ్వు ఎంతన్నా 10 రోజులైనా సరే నువ్వు జర ఏంటంటే కూల్ ఉన్న జాగాల స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా గుడ్లు వెళ్ళింది, రేపు గుడ్లు వెళ్ళినాయి, ఎల్లుండి గుడ్లు వెళ్ళినాయి. ఈ గుడ్లను ఏం చేయాలంటే కొద్దిగా ఇటుకలది కట్టుకోవాలి. ఇటుకలది పార్టిషన్ ఉంటుంది. నేను పోయిన వీడియోలు చూడు, దాంట్లో గుడ్లను స్టోర్ చేసి పెట్టి గుడ్లను కూర్చోబెడతా. కోళ్ళకు కూర్చోబెట్టేటప్పుడు ఆడ స్టోర్ చేసి పెట్టుకోవాలి, అదొకటి. దాని తర్వాత ఏంటంటే క్లీనింగ్ మెయింటెనెన్స్ చేయాలి మామ, లేదంటే పెయిన్లు అయిపోతాయి. పెయిన్లు అయిపోయి ఏమవుతుంది, పిల్లలు వెళ్ళాయి అది. దాని తర్వాత ఇంకేందంటే ఫ్రిడ్జ్లో పెట్టొచ్చా మామ గుడ్లను అంటే ఫ్రిడ్జ్లో పెట్టడానికే రాదు. ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుంది అంటే గుడ్ల పైన క్రాక్స్ వచ్చేస్తాయి, అంటే పర్రెలు వాస్తాయి. పర్రెలు వాసి ఏమవుతుంది, ఆ గుడ్ల నుంచి పిల్లలు వెళ్ళాయి. ఎందుకు పర్రెలు వాస్తాయి మామ అంటే, ఎందుకు వాస్తాయి అంటే ఎక్కువ కూల్ ఉన్నాయి అనుకో, గుడ్లలో ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుంది అంటే ఐస్ అయిపోతాయి. వాటర్ను ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఆ లిక్విడ్ ఏమవుతుంది, ఐస్ అయిపోతుంది. గుడ్డు లోపల కూడా లిక్విడ్ ఉంటుంది, నీకు ఎరక అది. ఏది గుడ్డు లోపల మనం ఆమ్లెట్ వేయడానికి గుడ్డును బలగొట్టినప్పుడు లోపల ఒక పచ్చ సొన కనిపిస్తుంది. దాని పోంటి ఏముంటుంది అంటే తెల్ల లిక్విడ్ లెక్కల తెల్ల సొన అంటారు దాన్ని మా దిక్కు అయితే. ఇక మీ దిక్కు ఏమంటారో తెలియదు. అది ఏమవుతుంది, ఐస్ అయిపోతుంది. ఆ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కట్టిపోతుంది. గడ్డ కట్టిపోయినప్పుడు గుడ్డు పై లేయర్ ఏదైతే ఉంటుందో కాల్షియంది తెల్లది, అది పర్రెవాస్తుంది. అది పర్రెవాసినప్పుడు ఏమవుతుంది, దాంట్లో నుంచి పిల్లలు వెళ్ళాయి. సన్నం పర్రెవాస్తుంది మా మనకి కనిపించదు, అంత సన్నం పర్రెవాస్తుంది. నువ్వు టార్చ్ లైట్ నైట్ పూట టార్చ్ లైట్ వేసినప్పుడు నీకు తెలిసిపోతుంది. ఏ గిట్ల నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఏడా అంటే కూరగాయలు పెడతాం చూడు మనము, ఏదైతే తక్కువ కూలింగ్ అవుతుంది ఫ్రిడ్జ్ ఆ జాగల ఏది టెంపరేచర్ కొద్దిగా సెట్ చేసేసి పెడితే ఓకే. కానీ అయినా రిస్క్ ఉంటుంది మామ. అందుకోసం ఏం చేయాలంటే ఇటుకలతో పార్టిషన్ కట్టుకొని ఆ ఇటుకల పైన డైలీ ఒక బకెట్ నీళ్ళు వేసుకుంటా అందులో స్టోర్ చేసి పెట్టి ప్రతి 10 రోజులకు కూర్చోబెడితే అయిపోతుంది. దీని తర్వాత ఏంటంటే గుడ్లను ఎన్ని కూర్చోబెట్టాలి, కోడి కింద గుడ్లను ఎన్ని కూర్చోబెట్టాలి. ఎన్ని కూర్చోబెట్టాలంటే కోడి పుట్ట కింద ఎన్ని గుడ్లను తీసుకుంటుందో అన్నే కూర్చోబెట్టాలి. ఇప్పుడు కోడిని ముందు అలవాటు చేయాలి మామ. పాత గుడ్లు వేసేసి, లేదంటే ఖరాబ్ గుడ్లు వేసేసి, లేదంటే బాయిలర్ గుడ్లు వేసేసి దానికి ఏం చేస్తావు నువ్వు అంటే దగ్గర దగ్గర ఒక 4 రోజులు 5 రోజులు అట్లా అలవాటు చేసినావు అనుకో. అలవాటు చేసిన తర్వాత మంచి గుడ్లు వేసినప్పుడు ఆ కోడి మంచిగా కూర్చుంటుంది. నువ్వు డైరెక్ట్ ఫస్ట్ టైమే ఏం చేస్తావు, ఫస్ట్ టైమే తీసుకుపోయి డైరెక్ట్ నేను మంచి గుడ్ల పైన కూర్చోబెట్టేస్తా అంటే ఇప్పుడు నువ్వు ఆ కోడి గుడ్డు పెట్టిన జాగాలో వేరే జాగా ఉంటుంది, ఆడ నుంచి తీసుకొచ్చి నువ్వు వేరే రూమ్లో కూర్చోబెట్టనీకి పోయినప్పుడు ఆ దానికి తెలుస్తుంది ఈ జాగా నాది కాదు, నేను ఇక్కడ గుడ్డు పెట్టలే అని అది లేచి లేచిపోతుంటుంది. అప్పుడు ఏమవుతుంది, మంచి గుడ్లు పగిలిపోతాయి లేచిపోయేటప్పుడు, లేదంటే అదే పలగొట్టేస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే అందుకోసం నువ్వు అలవాటు చేయాలి ఖచ్చితంగా. పాత గుడ్లు వేసి ఒక 4 రోజులు అలవాటు చేసిన తర్వాత ఆ కోడికి కొత్త గుడ్లు వేయాలి, నువ్వు కూర్చోబెట్టి కొత్త గుడ్లు వేయాలి. అది కూడా ఎట్లా అలవాటు చేయాలి, పాత గుడ్లు వేసినప్పుడు నువ్వు వేసి కూర్చోబెడతావు. మార్నింగ్ ఏం చేయాలంటే నువ్వు దాన వేసే ఆ కోడికి దానా నీళ్ళు పెట్టేసిన తర్వాత తినేస్తుంది, తాగేస్తుంది, పోయి లెట్రిన్ చేసేసి దాని జాగాలో అది కూర్చుంటుంది. ఏదైతే గుడ్డు పెట్టి పొదిగిందో ఆడ కూర్చుంటుంది. కూర్చున్నప్పుడు నువ్వు ఏం చేస్తావు, మళ్ళీ అది 10 గంటల దాని ఏం చేయ, ఆ కోడికి పట్టుకొని మంచి గుడ్లు వేసేయి, సారీ చెడ్డ గుడ్డు వేయి, ఖరాబ్ గుడ్లు వేసేయి. వేసేసి ఆ కోడిని కూర్చోబెట్టు. ఒక 10 8 గుడ్లు వేసి కూర్చోబెట్టేసి దానిపైన గంప కప్పు. గంప కప్పిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోజు రా, డే 2 సెకండ్ రోజు రా, వచ్చి ఏం చేయాలంటే ఆ గంప తెరిచేయి. తెరిచేసిన తర్వాత ఆ కోడి రపక్కమని బయటికి లేచి వస్తుంది. వచ్చిన తర్వాత దానా నీళ్ళు తినేసి తాగేసిన తర్వాత మళ్ళీ ఆ కోడిని పట్టుకొని కూర్చోబెట్టి గంప కప్పి మళ్ళీ నెక్స్ట్ రోజు సేమ్ అట్లనే చేయి. దాని తర్వాత ఇంకో రోజు చేసినావు అనుకో, 3 నుంచి 4 రోజుల్లో ఆటోమేటిక్ ఆ కోడి ఏమవుతుంది, దానంతటదే కూర్చుంటుంది ఆ జాగల.
ముందు ఏడైతే గుడ్లు పెట్టిందో అది ఆ జాగాని మర్చిపోయి నువ్వు కూర్చోబెట్టిన జాగాల అలవాటు పడ్డ జాగాల అది మంచిగా లేచి వస్తుంది, తింటుంది, తాగుతుంది, మళ్ళీ గుడ్ల పైన పోయి కూర్చుంటుంది. ఇట్లా అట్లా అయినప్పుడు నువ్వు ఏం చేయాలంటే మంచిగా ఏదైతే నీ పిల్లలు తీయనికి గుడ్లు ఉన్నాయో ఆ గుడ్లను వేసి. ఎక్సలెంట్ టెక్నిక్ మామ ఇది. చాలామంది ఈయనే పొరపాటు చేస్తారు. ఏం చేస్తారంటే, అరే మా కోడి పొదుగైందిగా మేము గుడ్లు వేస్తాము అని కొత్త గుడ్లు వేసేస్తారు. దానికి అలవాటు కాకముందే ఆ జాగా చేంజ్ అయినందుకు మంచిగా కూర్చోదు. లేదు నీ దగ్గర ఒక్క కోడే ఉంది మామ, 15 గుడ్లు చేసిందంటే అట్లాంటి టైంలోను ఆ కోడి ఏడైతే గుడ్డు పెట్టిందో ఆడనే మంచిగా జాగా రెడీ చేసేసి ఆడ గుడ్లు పెట్టి కథం దానికి అలవాటు చేయాల్సిన అవసరం లేదు. ఆ జాగ ఒక గుడ్డు పెట్టిన జాగల నుంచి కోడిని లేపి వేరే జాగాలో కూర్చోబెట్టేటప్పుడు ఈ ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే కోడి గుడ్ల పైన కూర్చోదు. అట్లాంటి టైంలో ఏడ గుడ్డు పెట్టిందో ఆడనే నువ్వు పొదిగిస్తున్నావు కోడికి గుడ్లు వేసి అంటే ఆడ సూపర్ కూర్చుంటుంది. ఇది ఈడికి అయిపోయింది మామ. ఇంకోటి, ఎన్ని గుడ్లు వేస్తావు కోడి పొట్ట కింద అంటే, ఫస్ట్ టైం గుడ్లు పిల్లలు తీయాలి కోడి ఫస్ట్ టైం గుడ్లు పెట్టి పొదుగైంది అన్నప్పుడు నువ్వు ఒక 9, 10, 12 గుడ్లే వేయి. అది కూడా కోడి సైజ్ బట్టి వేయి. కొన్ని కోళ్ళు ఇట్లుంటాయి, జర పెద్దగా ఉంటాయి కానీ రెక్కలు చిన్నగా ఉంటాయి. చిన్నగా ఉన్నప్పుడు అవి సరిగా పుట్ట కింద గుడ్లు తీసుకో. అట్లుంటప్పుడు నువ్వు ఎన్ని ఏవి గుడ్లను పుట్ట కింద తీసుకుంటుందో ఆ కోడి అన్నే గుడ్లే మామ. ఇంకా కొన్ని గుడ్లు కోళ్ళు ఇట్లా కూడా ఉంటాయి, చూడడానికి చిన్నగా ఉంటాయి మామ, కానీ రెక్కలు పెద్దగా ఉంటాయి. అన్ని గుడ్లను పుట్ట కింద తీసుకుంటుంటుంది 18 గుడ్లను. అట్లాంటి కోడికి 18 గుడ్లు వేయచ్చు. ఇంకా కొన్ని కోళ్ళు ఉంటాయి 20, 22 గుడ్లు వేసినా కూడా మొత్తం పుట్ట కిందికి తీసుకుంటాయి. అట్లాంటి కోళ్ళకు నువ్వు 20, 22 గుడ్లు కూడా వేయచ్చు. ఇక్కడ తిరిగి నువ్వేంది కోడి సైజ్ బట్టి, ఇంకోటి కోడి రెక్కలు బట్టి, కోడి అన్ని గుడ్లను పుట్ట కింద తీసుకుంటుందా తీసుకుంటలేదా, ఎన్ని అయితే గుడ్లను పుట్ట కింద తీసుకుంటుందో అన్నే గుడ్లే మామ. ఒక యావరేజ్ చెప్పాలంటే ఒక 15 నుంచి 18 జర్ర అన్ని గుడ్లను తీసుకుంటుంది పొట్ట కిందికి అంటే 18 గుడ్లు వేసాయి. లేదు జర చిన్న ఉన్నది ఒక 3 గుడ్లు బయటికి వెళ్తున్నాయి అన్నప్పుడు ఆ 3 గుడ్లు బయటికి తీసేసి 15 గుడ్లు వేసి కోడికి గిట్ల చేయి, ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది మామ. దాని తర్వాత ఒక 7 రోజుల తర్వాత క్యాండ్లింగ్ చేయి, గుడ్ల పైన టార్చ్ చేయి. నైట్ పూట నైట్ 8 గంటలకు 9 గంటలకు అట్లా టార్చ్ చేసి చూడు. క్యాండ్లింగ్ వీడియోస్ నా దగ్గర నా ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ పైన ఉంది. ఏమని కొడతాను, అజ్మత్ పాషా క్యాండ్లింగ్ ఎగ్ క్యాండ్లింగ్ అని కొడితే మన వీడియోలు వస్తాయి. లేదంటే నువ్వు బెస్ట్ బిజినెస్ పోల్ట్రీలో కూడా చూడొచ్చు, అజ్మత్ పాషా యూట్యూబ్ ఛానల్ మీద కూడా చూడొచ్చు క్యాండ్లింగ్ వీడియోలు. అంటే క్యాండ్లింగ్ అంటే ఏం లేదు మామ, గుడ్డు లోపల పిల్లని చూడొచ్చు. అది ఎట్లా చూడొచ్చు అంటే గుడ్డు పైన చీకటి ఉన్న ప్రదేశంలో torch light, mobile torch light వేస్తే కనిపిస్తాయి పిల్లల లోపల, గుడ్డు లోపల ఎట్లా పిల్లలు అవుతున్నాయి అని. అది చూసి అట్లా చేసినావు అనుకో, 7 రోజులు కోడిని కూర్చోబెట్టిన 7 రోజులకు అట్లా చేసినావు అనుకో మామ, లోపల ఏవైతే పిల్లలు కనిపిస్తాయి నీకు, ఒక చుక్క లెక్కలు ఉండి ఎర్రగా ఇట్లా దారాల లెక్కల, రక్తం దారాల లెక్కల ఉంటాయి, నరాల లెక్కల, దాంట్లో పిల్ల అవుతున్నట్టు. పిల్ల అయితే లేదంటే మొత్తం బల్బు లెక్కల ఏముండదు, లోపల ఖాళీ ఉంటుంది, అట్లా కనిపిస్తుంది. ఆ గుడ్లను అన్ఫర్టైల్ గుడ్లు అంటారు. అట్లా పిల్లలు కాని గుడ్లను తీసేయి. ఒక 18 గుడ్లు వేసినప్పుడు 3 గుడ్లలో పిల్లలు అయితే లేవు అనుకో, అవి తీసేసినావు అనుకో, మిగతా 15 గుడ్లను కోడి ఏం చేస్తుంది, మంచిగా పొట్ట కింద తీసుకొని మంచిగా ఏం చేస్తుంది, గరం ఉంచుతుంది మామ వీటిని. అందుకోసం క్యాండ్లింగ్ ఖచ్చితంగా చేయాలి. చేసి ఇక ప్రతిరోజు జర నైట్ పూట చెక్ చేసుకుంటూ ఉండాలి, బ్యాటరీ వేసుకుంటా లేదంటే మార్నింగ్ అయినా ఏమైనా కోడి పెయిన్లు అయినాయా అని. కొన్ని కనిపించినప్పుడు ఏం చేసేయాలంటే ఏది డెల్టామెట్రిన్ బుటాక్స్ అని ఉంటుంది, అమిట్రేజ్ మంచిగా పనిచేస్తుంది మామ. అమిట్రేజ్ బుటాక్స్లోనే అమిట్రేజ్ కంపెనీది ఉంటుంది. నా వీడియో పోయిన వీడియో చూడు నీకు తెలిసిపోతుంది. వేరే బుటాక్స్ అని నువ్వు మెడికల్ షాప్లలో పోయి ఖాళీ బుటాక్స్ అంటే వాళ్ళు ఏం చేస్తారంటే జర అగ్గు అది ఒక 100 రూపాయలు 150 రూపాయలు ఇస్తారు. నువ్వు తెచ్చి అది 10 సార్లు 15 సార్లు కొట్టినా పోవు పెయిన్లు. అమిట్రేజ్ కంపెనీ బుటాక్స్ తీసుకోవాలి, మంచిగా చెప్తున్నాను. లేదంటే ఆ వీడియో చూడిపోయిన వీడియో రాది, జస్ట్ 2-3 వీడియోల కింది వీడియోని అది పెట్టినా కోళ్ళలో పెయిన్లు ఎట్లా పోవాలి. ఎందుకంటే పోయినసారి నా దగ్గర కోళ్ళ పెయిన్ అయిపోయింది, జర్ర 3 రోజులు నేను ఫామ్ దగ్గరికి రాలే, కథ మీకు ఆగం పెయిన్లు అయిపోయిన ఉండే, అందుకోసం చాలా తక్కువ రిజల్ట్ వచ్చింది పోయినసారి. అందుకోసం పెయిన్లు కాకుండా నువ్వు చూసుకోవాలి. పెయిన్లు కాకుండా చూడాలంటే ఇంకోటి కూడా చేయొచ్చు నువ్వు. సీతాఫలం ఆకు ఉంటుంది, ఆ సీతాఫలం ఆకు కూడా కూర్చోబెట్టేటప్పుడు జర అంత ఆకు కూడా వేసుకుంటే దానివల్ల కూడా పెయిన్లు రావు మా అమ్మ. ఇది గిట్లా చేసినావు అనుకో ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. 21 డే రోజు పిల్లలు వెళ్తాయి మామ. పిల్లలు వెళ్ళేటప్పుడు ఆ పిల్లలను తీసుకున్నాడు కూడా చాలా ఇంపార్టెంట్. ఎట్లా తీసుకుంటావు అంటే 21 డే రోజు ఏమవుతుంది అంటే కొన్ని 1-2 పిల్లలు వెళ్తాయి. ఆ 1-2 పిల్లలను కోడితోటి తీసేసినావు అనుకో ఏమవుతుంది, మిగతా గుడ్లు మొత్తం వేస్ట్ అయిపోతాయి. అందుకోసం ఏం చేయాలంటే జర వేడి చేయాలి. 22 డే మొత్తం అయిపోయిన దాకా వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఏంది అన్ని పిల్లలకు తీసుకోవాలి ఒకటేసారి. ఇక ఎల్లంగానే ఇక 1-2 పిల్లలు వెళ్ళినాయి మిగతా ఖరాబ్ అయినాయి అన్నట్లు పాడేయద్దు. ఇంకోటి కోడిని కూర్చోబెట్టేటప్పుడు ఏం చేయాలంటే నువ్వు నైట్ టైంలో కూర్చోబెట్టు, ఎందుకంటే ఒక నైట్ టైం ఎక్స్ట్రా దొరుకుతుంది దానికి. ఇప్పుడు ఈ రోజు నైట్లో కూర్చోబెట్టినామమ్మా, నేను 7 గంటలకు కూర్చోబెట్టినా అనుకో, 6 గంటలకు 7 గంటలకు కూర్చోబెట్టినా, 6 గంటలకు అనుకో, 6 గంటలకు సాయంత్రం 6 గంటలకు కూర్చోబెట్టినా ఈరోజు 21 డే తర్వాత సాయంత్రం 6 గంటలకు కంప్లీట్ అవుతుంది దాన్ని. 6 గంటలకు కంప్లీట్ అయినప్పుడు సాయంత్రం 6 గంటలకు పిల్లలకు లేపా నేను, మార్నింగ్ లేపుతా, 23 డే మార్నింగ్ లేపుతా. అప్పుడు ఏమవుతుంది, ఈ ఒక ఎక్స్ట్రా నైట్ ఏదైతే ఉంటుందో ఆ దాంట్లో పిల్లలు వెళ్ళేటి ఉంటే అన్ని పిల్లలు వెళ్ళిపోతాయి మామ, ఏమైనా గుడ్లోంచి మిగిలిపోయింది అన్నట్టు. ఇంకోటి ఏంటంటే మంచి ప్యూర్ కోడిని పొదిగించు. కొన్ని ఉంటాయి మామ క్రాస్ బ్రీడ్స్ ఉంటాయి. ఇప్పుడు ఏది ప్యూర్ దేశీ కోడి ఉంది, సొనాలి పుంజు క్రాస్ చేసేసింది దానికి, అది గుడ్లు పెట్టింది. గుడ్లు పెట్టిన తర్వాత ఆ గుడ్ల నుంచి వచ్చిన పిల్లలు ఎట్లుంటాయంటే సొనాలి లక్షణాలను కలిగి ఉంటాయి, మన ప్యూర్ దేశీ లక్షణాలను కలిగి ఉంటాయి. అట్లాంటి కోళ్ళను నువ్వు పొదిగేసినప్పుడు ఏమవుతుంది అంటే గుడ్లను సరిగ్గా పుట్ట కిందికి తీసుకోవు, దింపవు. అట్లాంటప్పుడు నీకు తక్కువ రిజల్ట్ వస్తుంది మామ. అందుకోసం ఆ కోడిని గుర్తుపట్టాలి నువ్వు. నీ దగ్గర ఓ 10 కోళ్ళు ఉన్నప్పుడు, పొదుగున్న కోళ్ళు ఉన్నప్పుడు దాంట్లో ఏవైతే బెస్ట్ కోళ్ళు ఉన్నాయో ఆ బెస్ట్ కోళ్ళనే సెలెక్ట్ చేసుకొని గుడ్ల పైన తీసుకోవాలి. ఇంకా కొన్ని కోళ్ళు ఇట్లా కూడా ఉంటాయి, నీ దగ్గర 10 కోళ్ళు ఉన్నప్పుడు దాంట్లో నీకు తెలిసిపోతుంది. 2-3 సార్లు గుడ్ల పైన కూర్చోబెట్టేటప్పుడు ఒకటి రెండు కోళ్ళు ఇట్లుంటాయి ఆ 10 కోళ్ళలో. ఈ గుడ్లను పలగొట్టుకొని తాగేస్తుంటాయి ఆ కోళ్ళు. ఎప్పుడైనా నువ్వు కూర్చోబెట్టినప్పుడు అట్లనే ఉంటుంది. ఇంకో కోళ్ళు, కొన్ని కోళ్ళు ఉంటాయి రిజల్ట్ తక్కువ వస్తుంది ఆ కోళ్ళను కూర్చోబెట్టినప్పుడు. 2-3 పిల్లలే వెళ్తాయి. ఎక్కువ శాతం గుడ్ల పైన లెటరింగ్ చేసేస్తుంటాయి కొన్ని కోళ్ళు. కొన్ని కోళ్ళు గుడ్లను పలగొట్టుకుని తాగేస్తుంటాయి. అట్లాంటి కోళ్ళను నువ్వు జర మంచిగా గుర్తు పెట్టుకోవాలి, జర కాన్సన్ట్రేషన్ పెట్టి చూస్తుండాలి, అబ్జర్వేషన్ ఉండాలి ఆ కోళ్ళ పైన. అట్లాంటి కోళ్ళను నువ్వు కూర్చోబెట్టకు గుడ్ల పైన. ఇప్పుడు 10 కోళ్ళు ఉన్నాయి మామ, దానిలో నుంచి నువ్వు 6 కోళ్ళు కూర్చోబెట్టాలి. 6 కోళ్ళు అయితే సరిపోతాయి నీకు పొదుగు. అట్లాంటప్పుడు నువ్వు ఏవైతే మంచిగా పొదుగు పిల్లలు తీయయో గుడ్లను పలగొట్టుకొని తాగేస్తావో అట్లాంటి కోళ్ళను సెలెక్ట్ చేసుకోకుండా మంచిగా పిల్లలు తీసే కోళ్ళను సెలెక్ట్ చేసుకోవాలి అన్నట్టు. అంటే అట్లా సెలెక్ట్ చేసుకోవాలంటే నువ్వు ఏం చేయాలి, అబ్జర్వేషన్ చేయాలి. అంటే ఏ కోడి ఎట్లా పిల్లలు తీస్తుంది అని. ఇంకో పిల్లలు తీసిన తర్వాత కూడా కొన్ని కోళ్ళు ఉంటాయి, ఈ కోడి మస్తుగా పిల్లలను సంలాయిస్తుంది అన్నట్టు కోళ్ళు ఉంటాయి చూడ, ఆ కోళ్ళని సెలెక్ట్ చేయాలి. ఎందుకంటే కొన్ని కోళ్ళు ఇట్లా కూడా ఉంటాయి మామ, నేను చూసిన ఒక్క ఇప్పుడు జర్రంతా ఏమైనా సప్పుడు వచ్చినా కూడా అన్ని పిల్లలను పొట్ట కిందకి తీసుకుంటాయి. ఇంకో జర్ర సల్లబడ్డా కూడా ఏం చేస్తే అన్ని పొట్ట కిందకి తీసుకొని కూర్చుంటుంది తల్లి. ఇంకా కొన్ని కోళ్ళు ఉంటాయి ఎంత చల్లబడ్డాయని అవి పిల్లలకి ఇడిచేసి దానా తింటూనే ఉంటాయి, అక్కడిక్కడ తిరుగులాడుతుంటాయి. అప్పుడు ఏమవుతుంది, పిల్లలు చలికి వణుకు పట్టి రెక్కలు డీలా చేసేసి చచ్చిపోతుంటాయి. అందుకోసమే కోడి ఆ రెక్కలు ఏదైతే రెక్కల కిందకి పిల్లలు తీసుకుంటుంది, మ్యాక్సిమం మంచిగా సంలాయిస్తుంది పిల్లలు అనే కోళ్లకు పిల్లలకి ఇటువంటి మస్తు ఇన్ఫర్మేషన్ మనం డైలీ ఇస్తుంటాం మామ. ఆ వీడియోలు నీకు రావాలంటే ఈ మియోన్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేసుకో సన్నా. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం పోకు, ఎందుకంటే నెక్స్ట్ వీడియోస్ మనకి నీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లైక్, ఒక మంచి కామెంట్ చూస్తాను, ఇది ఎంతమంది కామెంట్లలో దీవెనలు ఇస్తున్నారు చూస్తా. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.